సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీ గురుభ్యో నమః. గురు శబ్దం చాలా విశిష్టమైంది. మన sanatanadharmamలో అత్యంత ఉన్నతమైనటువంటి స్థానం ఏదైనా ఉంది అంటే సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల పక్కన ఒక స్థానం ఏదైనా కల్పించబడింది అంటే అది ఒక గురు శబ్దానికే. ఎందుకంటే గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అంటే గురువే బ్రహ్మ, గురువే విష్ణు, గురువే మహేశ్వరుడు, గురు సాక్షాత్ పరం బ్రహ్మ, పరబ్రహ్మమైనటువంటిది గురువే. ఎందుకు ఈ శబ్దం ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో సమానంగా ఆపాదింపబడింది అంటే, మొట్టమొదట ఉపనిషత్తులు చెప్తున్నాయి, సత్యం వద ధర్మంచర స్వాధ్యాయ ఆన్మ ప్రమద. సత్యాన్ని ధర్మాన్ని ఆచరించమని ఉపనిష ఉపనిషత్తులు చెప్తున్నాయి. నిత్యము అధ్యయనం చేస్తూ ఉండాలి అని చెప్తున్నాయి. మరి నిత్యము అధ్యయనం చేయాలంటే అధ్యయనం చేసేవాడు ఉండంటే అధ్యాపకుడు ఉండాలి. అధ్యాపకుడు అంటే చెప్పేవారు ఉండాలి. మరి చెప్పేవారు ఉండాలి అంటే ఏం చేయాలి? ఒక గురుస్థానం అనేది ఉండాలి. గురుస్థానం లేకపోతే విద్యా అభ్యాసము, విద్యా అధ్యయనము, అధ్యాపనము రెండూ ఉండవు. అంటే చెప్పేవాడు ఉండడు, నేర్చుకునేవాడు ఉండడు. కొన్ని కోట్ల కోట్ల సంవత్సరాల నుంచి భారతీయ విద్యలు అను అనువంశికంగా, అంటే మనము సైంటిఫిక్గా తీసుకుంటే లక్షల సంవత్సరాలు అనుకోండి, ఏదైనా అనుకోండి, అది మన వ్యక్తిగత అభిప్రాయం. అయితే ఇన్ని సంవత్సరాలుగా గురు శిష్య పరంపరతోటి పుస్తకాలు లేని కాలంలో నుంచి కూడా వేదము శృతిలాగా చెప్పబడుతుంది. ఎలా చెప్పబడుతుందంటే గురు శిష్య పరంపర ద్వారా. అంటే ఇది శృతి అంటే వినికిడి ద్వారానే నేర్చుకొని ఇన్ని తరాల వరకు ఇది వచ్చింది. ఇన్ని తరాల వరకు వచ్చినటువంటి వేదంతో పాటు వేదాంతర్గతమైనటువంటి రహస్యాలు ఎన్నో ఉన్నాయి. వేదాంతర్గత రహస్యాలలో మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, తల్లిని తండ్రిని నమస్కరించి వారినే దైవంగా భావించమని మనకు శృతులు చెప్తున్నాయి. అలాగే ఆచార్యుడిని తల్లి మొదటి స్థానం అయితే, తండ్రి రెండవ స్థానం అయితే, మూడవ స్థానంలో గురుస్థానాన్ని పెట్టడం జరిగింది. కాబట్టి మొట్టమొదటి గురువుగా తల్లి ఉంటుంది, తర్వాత గురువుగా తండ్రి ఉంటాడు. తర్వాత జ్ఞాన విద్యను అంటే మామూలుగా బ్రతకడానికి నేర్పించే విద్యలు ఎన్నో రకాలు ఉన్నాయి. ఆంగ్ల విద్యలు కానీ మనకు సామాన్యంగా శాస్త్రాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. కానీ బ్రహ్మ విద్యలు అనేటివి కొన్ని ఉంటాయి. ఈ బ్రహ్మ విద్యలు నేర్పాలి అంటే గురు శిష్య పరంపర అనేది కొనసాగుతూనే ఉంటుంది.
గురు అంటే బ్రహ్మ విద్యలు అంటే ఏంటి అంటే సాధనా విద్యలు. మన శరీరంలో ఉన్నటువంటి ఆ భగవత్ సంబంధమైనటువంటి సాధనలలో ముఖ్యమైనటువంటిది దేవతా సంబంధమైనటువంటి అనుగ్రహ సాధనకు చేసేటువంటి విద్యలు. అవి ఏంటివి? శ్రీచక్ర అధిష్టాన దేవత, లలిత అనుష్ఠానము, గణపతి అనుష్ఠానం, ఇలా ఉన్నాయి బ్రహ్మ విద్యలు. ఇవి ఎందుకు అంటే మన యొక్క మానసిక స్థితిని అవి నిర్దేశిస్తాయి. ఒక సాధన వల్ల శరీరంలోని షట్చక్రాలైనటువంటి కుండలిని సాధనలో క్రమంగా ఒక్కొక్కటిగా మార్పు చెంది మూలాధారాది సహస్రార పర్యంతము అవి ఉత్తేజనం పొంది మనల్ని భగవంతుడి వైపుకు నడిపిస్తాయి. ఎప్పుడైతే భగవంతుడి వైపు ఈ మంత్రాలు నడిపిస్తాయో అప్పుడు నీకు సిద్ధి అనేది కలుగుతుంది. అంటే సృష్టి యందు, సృష్టిలో ఉన్న జీవుల యందు సమత్వ భావం కలుగుతుంది. బ్రహ్మము నుంచి పిలి పిపీలికం వరకు, అంటే చిన్న చీమ నుంచి మొదలు పెడితే అనంతకోటి బ్రహ్మాండంలో ఉన్న చరాచర జగత్తులో ఉన్నటువంటి సర్వజీవుల యందు కూడా సమానత్వం అనేది కలుగుతుంది. అన్నిట్లో ఉన్నది పరబ్రహ్మమే అనే స్థితికి నీవు చేరుకుంటావు. మొట్టమొదట నీవు దేవుణ్ణి ఒక రూపంలో కొలుస్తున్న చిట్ట చివర నువ్వు నేర్చుకునేది ఏంటంటే సర్వజీవులలో ఉన్నది కూడా పరబ్రహ్మమే అని తెలుసుకునే స్థితి మనకు కలుగుతుంది. అంత మహత్తరమైనవి బ్రహ్మ విద్యలు. అలాంటి విద్యలు ఎలా ఉంటాయి? గురు శిష్య పరంపర ద్వారానే అవగతమవుతుంది. కాబట్టి ఒక సద్గురువును ఆశ్రయించి ఆయన చెప్పిన మార్గంలో మనము వెళ్తున్నట్లయితే మన మార్గంలో ఉన్నటువంటి సమస్యలను అధిగమించడానికి శక్తినిస్తాడు గురువు. అలాగే మనము ముందడుగు వేయడానికి కావాల్సినటువంటి సామర్థ్యాన్ని ఇస్తాడు. మనకు భగవంతుడి వైపుకు నడవాల్సినటువంటి మార్గాన్ని సుగమం చేస్తాడు గురువు. భక్తి ఎన్ని రకాలున్నా కూడా కర్మయోగము, జ్ఞానయోగం అనేది మాత్రం గురు సాంప్రదాయం ద్వారానే మనకు అవగతమవుతుంది. కాబట్టి ఒక మంచి గురువు ఒక మంచి శిష్యుణ్ణి ఉద్ధరిస్తాడు. ఆ శిష్యుని భగవద్ అనుగ్రహం వైపుకు నడిపిస్తాడు. ఒక చిన్న కథ ఉంది, దాన్ని మీకు చెప్పి ఇంకా కొన్ని విషయాలు గురు శబ్దం గురించి, గురు పౌర్ణమి గురించి మనం తెలుసుకుందాం. పూర్వం ఒక పశువుల కాపరి పశువులను కాస్తూ ఉండి ఆ ప్రతిరోజు ఒక చెరువు గట్టు నుంచి వెళ్తూ ఉండేవాడు. ఆ చెరువు అంటే నదీ తటాకం, నదీ పక్క నుంచి వెళ్తూ ఉండేవాడు. ఈ పశువులను తీసుకొని నదిలో నీళ్లు తాగిస్తూ వెళ్తుంటే ఆ నది పక్కనే ఒక మహర్షి, ఒక ఋషి తపస్సు చేస్తూ ఒంటికాల మీద నిలబడి ఎండలో, ఆ తీవ్రమైనటువంటి ఎండలో ఒంటికాల మీద నిలబడి సూర్యుణ్ణి చూస్తూ నిరంతరం జపం చేస్తూ ఉండేవాడు. అంటే కఠోరమైన తపస్సు. ఎండాకాలంలో అలా చూడాలి అంటే ఎండలో నిలబడి చాలా ధర, మన పరిస్థితి ఏంటి అంటే అది తట్టుకోలేని స్థితి అనేది ఉంటుంది.
అలా ఆయన్ని చూస్తూ ఉంటే ప్రతిరోజు ఈ గొర్రెల కాపరి పశువుల కాపరి చూస్తూ అనుకునేవాడు, ఏంటి ఇలా నిల్చున్నాడు, నాకు ఏం కావాలి, పైకి ఏం చూస్తున్నాడు, పైన ఏముంది అని ఈయన పైకి చూస్తూ ఈయనను చూస్తూ ఉండేవాడు. అలా ఒక కొన్ని రోజులు గడిచాక ఆయన దగ్గరికి వెళ్ళి అడిగాడు, స్వామి మీరు ఏం చేస్తున్నారు స్వామి, ఎందుకు ఈ తపస్సు, ఆ ఆకాశం వైపు ఏం చూస్తున్నారంటే, భగవంతుడి గురించి నేను తపస్సు చేస్తున్నాను అన్నాడు. అంటే భగవంతుడి గురించి నేను తపస్సు చేస్తున్నాను అనగానే ఆయన ఎక్కడుంటాడు ఈ భగవంతుడు, ఏ ఈయన ఎవరు అని ఈయనకు సందేహం కలిగింది. వెంటనే భగవంతుడు అంటే మనం కోరిన కోరికలన్నీ తీరుస్తాడు అని చెప్పేసి అనగానే ఈయనకు ఆ పశువుల కాపరికి అనిపించింది, నేను ఇట్లా చేస్తే నాకు కూడా ఆ భగవంతుడు ఎవరో కనిపిస్తాడు, కోరికలు ఏం లేవు కానీ ఎలా ఉంటాడో చూద్దాం ఒకసారి అనే ఉత్సాహం అనేది కలిగింది. అంటే నమ్మకంలోనే మన జీవితం ఉంటుంది. కాబట్టి కొంతకాలము ఆ గురువును ఊరికే ప్రతిరోజు విసిగించేవాడు, నాకు ఆ గురువుని దేవుణ్ణి చూపించు అని. ఇంకా ఆయనకు చిరాకు వచ్చే రోజు, నేను ఇన్ని రోజుల నుంచి ఒంటికాల మీద తపస్సు చేస్తున్నా నాకు కనిపించలేదు, ఈ వీడు రోజు నన్ను ఇలా ఇబ్బంది పెడుతున్నాడు, నా తపస్సుకు భంగం కలిగిస్తున్నాడు అని చెప్పేసి ఒకరోజు పిలిచి ఆ నదిలో మూడు సార్లు మునిగి లేచి నమస్కారం చేసుకో, ఆ వెంటనే ఆ యొక్క భగవంతుడు కనిపిస్తాడు అనగానే ఇంకా ఆ గురువు గారు చెప్పారు ఆయన మహానుభావుడు అని ఈయనకు ఒక నమ్మకం ఆ పశువుల కాపరికి. వెంటనే వెళ్ళి నీళ్ళలో మునిగాడు, లేచాడు. లేవగానే సాక్షాత్ పరమేశ్వరుడు సాక్షాత్కరించాడు. వెంటనే ఆశ్చర్యపోయాడు. కానీ ఈయన తపస్సు చేస్తూనే ఉన్నాడు. ఆశ్చర్యపోయి ఆ పశువుల కాపరిని అడిగాడు, ఏం కావాలి నాయన, ఎందుకు పిలిచావు, ఏం వరం కావాలి కోరుకో అంటే, ఏం కోరుకుంటాను, నాకు అన్నీ ఉన్నాయి, నాకు పశువులు ఉన్నాయి, నాకు ఇంట్లో తిండి ఉన్నది, నాకు పొలం ఉన్నది, నాకు కావాల్సిన అన్నీ ఉన్నాయి, నాకు ఎటువంటి చీకు చింత లేదు, నాకు ఏమీ అవసరం లేదు. మరి ఏం కావాలి, ఎందుకు పిలిచావు, పిలిచినందుకు ఏదో కారణం ఉంటుంది కదంటే, సరే నాకు కనిపించారు సంతోషము, కానీ అక్కడ ఆయన ఒంటికాల మీద అన్ని రోజుల నుంచి తపస్సు చేస్తున్నాడు, ఆయనకు దర్శనం చేయండి అన్నది అదే కోరిక అంటాడు. వెంటనే ఆ యొక్క బ్రాహ్మడికి ఆ యొక్క ఋషికి తప వెంటనే దర్శనం ఇస్తాడు భగవంతుడు. అప్పుడు ఆయన ఏదో కోరుకుంటాడు, అది అయిపోయింది. కాబట్టి ఆ పరమేశ్వరుడు నేను అడుగుతాడు, ఏంటి నాకెందుకు కనిపించలేదు, ఆ పశువుల కాపరికి ఎందుకు కనిపించావంటే, గురువు యొక్క మాట మీద ఉన్న నమ్మకం వల్ల పూర్తి విశ్వాసంతో ఆ యొక్క మా ఆ పశువుల కాపరి నీళ్ళలో మునిగి దర్శనం చే నన్ను స్మరించాడు. నీవు మాత్రం కొంత చాంచల్యం అనేది ఉంది, మనస్సు ఏకాగ్రత కాకుండా నేను అనే అహంతోటి నువ్వు తపస్సు చేశావు, అందుకే నీకు ఆలస్యమైంది అని ఆ యొక్క పశువుల కాపరి అనుగ్రహం వల్ల ఆయన భక్తి వల్ల దర్శనం ఇచ్చాను, అందుకే నీకు దర్శనం అనేది కలిగింది అనగానే. కాబట్టి గురువును పూర్తిగా నమ్మిన వాడు ఎప్పుడు కూడా ఏదైనా సృష్టిలో సాధిస్తాడు.
ఈ సృష్టిలో సాధించ సాధించలేము అనేది ఉండదు. కాబట్టి గురువు మీద నమ్మకం అనేది మనకు ఉండాలి. అలాగే ఇంకా కొన్ని విషయాలు మనం ఈ వ్యాస పౌర్ణమి గురించి మనం తెలుసు. వ్యాస పౌర్ణమి చాలా విశిష్టమైంది. వ్యాస పౌర్ణమి అని ఎందుకని గురు పౌర్ణమి వ్యాస పౌర్ణమి అని చాలా మందికి సందేహం కలుగుతుంది. గురు పౌర్ణమి అనగానే దత్తాత్రేయ స్వామిది, అలాగే సాయిబాబా దేవాలయాలు ఇలా చాలా జరుగుతున్నాయి. అంటే వాళ్ళందరూ గురుస్వరూపాలే అనేది నిజం. కానీ మొ దీనికి అసలు ఈ పౌర్ణమి ఆషాఢ పౌర్ణమికి వ్యాసుడు యొక్క జన్మ తిథి కాబట్టి వ్యాస పౌర్ణమి అనేది వైశిష్ట్యమైంది అనేది మనకు పురాణాలు చెప్తున్నాయి. ఈ వ్యాస పౌర్ణమి రోజు ఎందుకు ఇంత విశిష్టత? మరి సృష్టిలో ఎంతోమంది గురువులు ఉన్నారు, దత్తుడు ఉన్నాడు, ఇంకా చాలామంది ఉన్నారు. కానీ వ్యాసుడు అనేది ఎందుకు ఇంత గొప్ప శబ్దము, గొప్ప శక్తి, ఈ తిథికి అంత పవర్ ఎట్లా వచ్చింది అనేది చాలామందికి సందేహం. వ్యాసుడు అంటే మొట్టమొదట ఒక ఉన్నతమైనటువంటి స్థితి. అంటే మనకు కావలసిన బ్రహ్మ విద్యలన్నిటినీ కూడా అష్టాదశ పురాణాలలో అందించినటువంటి మహత్తరమైనటువంటి మహానుభావుడు వ్యాస మహర్షి. ఈ రోజుకు మనకు రామ భారతం, భాగవతం, అష్టాదశ పురాణాలు, ఇంకా ఉపపురాణాలు ఇవన్నీ కూడా అద్భుతమైనటువంటి గ్రంథరూపాలలో మనకు అందించాడు. సాక్షాత్తు పంచమవేదంగా భావించబడే ధర్మాన్ని చెప్పేటువంటి, అధర్మాన్ని నిలదీసేటువంటి మహత్తరమైనటువంటి పుస్తకం భారతం. ఈ రోజుకు కూడా ఒక అద్భుతమైనటువంటి దృశ్య కావ్యం అది. అలాంటి భారతాన్ని రచించాడు. దాంతోపాటు బ్రహ్మాండ బ్రహ్మ విష్ణు మార్తాండ నారద మార్కండేయ ఆగ్నేయ కూర్మ వామన గారుడ లింగ స్కంద మత్స్య నారసింహ వాయు కపిల వరాహ పద్మ ఇలా పద్దెనిమిది పురాణాలను ఒక్కొక్క పురాణంలో ఎన్నో విషయాలను, ఇప్పుడు ఇందాక అగ్నిపురాణంలో ఏకాదశి మహత్యం ఉంది, దాంతోపాటు ఈ అగ్నిపురాణంలో ఇది ఎప్పుడో రాసినటువంటి వ్యాస భగవానుడు మరి ఆ హోమగుండాలు ఎలా కట్టాలి, వాటి చతురస్రం అంటే ఏంది, దీర్ఘచతురస్రం అంటే ఏంది, వర్తులం అంటే ఏంది, వృత్తం అంటే ఏంది, ఇలాంటి ఎన్నో విషయాలు మనకు అందులో అందించాడు. అంటే మనకు కావాల్సిన ట్రిగ్నామెట్రీ కానీ, అంటే కన్స్ట్రక్షన్ ఫీల్డ్ అనేది మొదటి నుంచి ఉంది. శిల్ప నిర్మాణ శాస్త్రం అనేది మత్స్యపురాణంలో ఉంటుంది. ఒక దేవాలయంలో విగ్రహ ప్రమాణాన్ని ఎలా తీసుకోవాలి, ఎలా కట్టాలి, ఎలా చెక్కాలి, ఏ ఏ ప్రమాణాలతో దాన్ని నిర్మాణం చేయాలనే విషయాలు చాలా మనకు అందులో విశిష్టంగా చెప్పబడ్డాయి. ఒక గర్భాలయం ఎంత ఉంటుంది, అలాగే ఒక గృహాలయం ఎంత ఉంటుంది, అంతరాలయం ఎలా ఉంటుంది, దేవాలయ నిర్మాణ శాస్త్రం కూడా ఈ మత్స్యపురాణంలో చెప్పబడింది. ఏంటి ఇన్ని విషయాలు ఎలా చెప్పారు? ఐదు వేల సంవత్సరాల క్రితం రాసినటువంటి వ్యాసుడు రాసిన పద్దెనిమిది పురాణాలలో ఇన్ని విషయాలు ఉన్నాయా అంటే ఉన్నాయి. మీకు చాలా వరకు నీకు నా దగ్గర గ్రంథాలు ఉన్నాయి, వాటి మీద ఎవిడెన్సెస్ కూడా ఉన్నాయి. అంటే మనము కనుక్కున్నాము అనుకునేటువంటి లెక్కలు ఎప్పుడో లెక్కగట్టి పెట్టాడు ఆ వ్యాస భట్టారకుడు. అందుకే సర్వ వేదాలు రహస్యాలను అష్టాదశ పురాణాలలో వేదాలను కూడా విభజించి మనకిచ్చిన వ్యాస మహర్షి నమస్కారం చేసుకొని ఈ వ్యాస పౌర్ణమి రోజు వ్యాసుడికి, అలాగే మనకు బ్రహ్మ విద్యలను, జ్ఞాన విద్యలను, మోక్ష విద్యలను, ఉపా ఉపాధి విద్యలను ఇవన్నిటిని ఇచ్చిన గురువులందరికీ కూడా మనము నమస్కారం చేసుకోవాలి. ఉపాధికి సంబంధించిన విద్యలు ఇచ్చిన వాళ్ళు కూడా మహానుభావులే. గురువు అంటే మనకు చదువుకోవడానికి చిన్నప్పుడు ఆలు నేర్పించినటువంటి గురువుల నుంచి మొదలు పెడితే ఎంతో గొప్ప విద్యలను మనం అభ్యసించడానికి కారణమైన ప్రతి గురువుకు కూడా మనం నమస్కారం చేసుకోవాలి, పాదాభివందనం చేసుకోవాల్సిందే. నగురోరధికం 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 అని మనకు శంకర భగవత్పాదులే చెప్పారు. ఇక పద్మపాదాచార్యుల గురించి మనందరికీ తెలుసు. పద్మపాదాచార్యులు శంకరుడు వెళ్తుంటే అక్కడ నీళ్ళ మీద నుంచి నడుచుకుంటున్నామంటే ఆయన నీళ్ళలో మునిగిపోకుండా పద్మాలు అనేటివి ఆ నీటి మీద ఏర్పడ్డాయి అనేది కథ కూడా ఉంది. కాబట్టి అంత గురువు మీద నమ్మకం ఉంటే ఈ బ్రహ్మాండంలో జయించలేనిదంటూ కూడా ఏదీ లేదు, దానిలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఈ గురు పౌర్ణమి మనకు వచ్చే గురు పౌర్ణమి రోజు అద్భుతమైనటువంటి వ్యాస భట్టారకుడైనటువంటి వ్యాస మహర్షిని విశేషంగా పూజించండి. మీ గురుతుల్యులైనటువంటి గురుస్వరూపులైనటువంటి వారందరినీ కూడా మీరు వీలైనంత వరకు వారి సేవ కానీ వారి యొక్క పాదాభివందనం చేసుకోండి. అలాగే గురు పూజ అనేది ఆ రోజు చేయడం వల్ల గురువు అనుగ్రహం కలుగుతుంది. ఈ సృష్టిలో దేవుడికి కోపం వస్తే గురువు కాపాడుతాడు, కానీ గురువుకు కోపం వస్తే ఏ దేవుడు కూడా కాపాడలేడు. అందుకే ఉకారస్యంధకారస్తాత్ రుకార రుకారస్తన్నిరోధక అని దీనిలో మనకు ఒక శ్లోకం ఉంది. గుకారం వల్ల అంధకారాన్ని తొలగించి మంచి వెలుగును మనకు ఇవ్వడం అనేది గురుశబ్దం అనేది చాలా విశిష్టమైంది. కాబట్టి గురు అనే ఒక శబ్దానికి అంత వైశిష్ట్యం ఉంది. కాబట్టి మీరందరూ కూడా మీ యొక్క గురువులను సేవ చేసుకోండి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.